హాయ్ అండి, welcome to Lakshmi Shiva Tirupati channel. ఈరోజు పండక్కి మా సొంత ఊరికి వెళ్తున్నాం అనమాట. అదే మా అత్తగారు ఊరైన రాజుపల్లికి వెళ్తున్నాము. చూసారా, సూర్యుడు ఇప్పుడే వస్తున్నాడు అనమాట. సూర్య భగవాన్కి నమస్కారం చేసుకొని, ఆ ఏడుకొండల వాడికి కూడా నమస్కారం చేసుకొని ఇంటి నుంచి అయితే బయలుదేరుతున్నాం అనమాట. ఇదిగో కార్ అయితే వచ్చేసింది, రెడీగా ఉంది. ఇక ఎక్కేసి బయలుదేరిపోయాము. తెల్లవారకు ముందే లేచి అన్ని పనులు పూర్తి చేసుకొని, అందరం స్నానాలు చేసుకుని రెడీ అయ్యి పూజ చేసుకొని బయలుదేరి వెళ్ళేసరికి ఇదిగో ఈ టైం అయితే అయింది. ఇప్పుడిప్పుడే సూర్యుడు వస్తున్నాడు అనమాట, తెల్లవారుతుంది. వెళ్ళేటప్పుడు మా ఆడపడుచు వాళ్ళని కూడా తీసుకుని వెళ్తున్నాం, ఎందుకంటే మాది వాళ్ళది అందరిది ఒకటే ఊరు అనమాట. ఇంటి నుంచి బయలుదేరేటప్పుడు వెంకటేశ్వర స్వామిని దర్శించుకుని బయలుదేరాం కదా. ఇప్పుడు ఇదిగో వకులామాత గుడి కనిపిస్తుంది చూసారా దూరానికి. మా అత్తగారు ఊరు వెళ్ళేటప్పుడు ఎప్పుడైనా సరే వకులామాతని వెంకటేశ్వర స్వామిని చూడకుండా వెళ్ళడం అయితే అవదనమాట. ఇక వకులామాత దర్శనం చేసుకుని ముందుకైతే వెళ్ళిపోయి హైవే ఎక్కేసాము. ఈ రోజు జర్నీ మొత్తం మా పార్థుబాబుతో బాగా ఎంజాయ్ చేశానన్నమాట. చూసారా ఎంత క్యూట్గా ఉన్నాడో. ఇక అలా అన్నీ చూసుకుంటూ ఒక్కొక్కటిగా మాట్లాడి ఎంజాయ్ చేసుకుంటూ ఊరికైతే వచ్చేసాము. ఊరికొచ్చిన తర్వాత ఇక ఈ రోజు మా మామయ్య గారికి బట్టలు పెడదామని చెప్పేసి అన్నీ తీసుకుని వచ్చాము. మేము వచ్చేసరికి మా అత్తగారు అన్నీ ఏర్పాటు చేసి రెడీగా పెట్టేసి ఉంచారనమాట. ఇక అన్నీ తీసుకొని లేట్ అవుతుందని చెప్పేసి రాగానే బయలుదేరిపోయి మా మామయ్య గారిని ఎక్కడైతే సమాధి చేశారో అక్కడికైతే వెళ్తున్నాం అనమాట. సమాధి దగ్గరే ఇటువైపు బట్టలు పెడుతూ ఉంటారు. సాధారణంగా బట్టలు సంక్రాంతి పూట పెడుతూ ఉంటారు కొన్ని వైపులా, కానీ ఈ చిత్తూరు డిస్టిక్లో మా అత్తగారు ఊరు వైపు అందరూ కూడా బట్టలు ఉగాది పూట పెడతారనమాట. అందుకని చెప్పేసి ఇక ఆ సమాధి దగ్గరికి అయితే పూజ చేయడానికి వెళ్తున్నాము. ఇటువైపు అందరూ కూడా ఇంట్లో కాకుండా సమాధి దగ్గరికి వెళ్ళి అక్కడే పూజ చేసి కాసేపు అక్కడే గడిపి నమస్కారం చేసుకొని మనస్ఫూర్తిగా పూజ చేసుకొని ఏమైనా పెట్టాలనుకుంటే భోజనం అన్ని రకాలుగా వాళ్ళకి ఇష్టపడేవన్నీ వడ్డించి పూజ చేసుకొని వస్తూ ఉంటారనమాట. అలాగే మేము కూడా మా మామయ్య గారి దగ్గరికి వెళ్తున్నాము అందరం కలిపి. ఈ రోజు ప్రసన్నాని హర్షాన్ని చాలా బాగా మెచ్చుకోవాలన్నమాట. చాలా దూరం భలే నడిచేశారు. అసలు నేను అనుకోలేదన్నమాట అలా నడుస్తారని. మా ప్రసన్న అయితే కొంచెం దూరం నడిచి ఇంకా అక్కడి నుంచి అయితే నడవలేకపోయింది. వాళ్ళ డాడీ ఏమో ఎత్తుకొని వెళ్తున్నారనమాట. మా మామయ్య గారి సమాధి దగ్గరికి అయితే వచ్చేసాము. ఈ పూజ చేసేటప్పుడు అక్కడ పిచ్చి మొక్కలు ఉన్నాయని చెప్పేసి ఎవరో మంట పెడితే మొత్తం అంతా అంటికిపోయిందంట. చూసారు ఎలా కాలిపోయిందో. ఆ కనిపించే సమాధి మా మామయ్య గారిది అనమాట. పూజ చేసుకుని అక్కడే కాసేపు గడిపి ఇక ఇంటికి వెళ్ళి అందరం కలిసి భోంచేసి మిగిలిన కార్యక్రమాలు అయితే చూసాము. ఈ విధంగా మా అత్తగారు ఊర్లో ఉగాది చేస్తారనమాట.